రేము.
నమస్తే ప్రజలారా.
బయట పోయి ఈరోజు chicken చేసుకుందామని ప్లాన్ చేసి వాన అయితే బీభత్సంగా పడతా ఉంది. ఇప్పుడు కొంచెం స్లో అయింది. మాకు యాప్ ప్లేస్ దొరకలేదు కాబట్టి మా ఇంటి పక్కనే ఉంది ఇల్లు, చాలా పాతగా ఉంది. ఇదైతే <laughs> రానీలే, ఇదైతే కొంచెం పాతగా ఉంది, ఎవరు ఉండదని చెప్పి ఈడ వస్తుంది.
దొరకలే కాదు, రానీలే.
ఈరోజు chicken చేస్తున్నాం. మాకి కొంచెం కొత్తగా కొత్త వింతలు చూసినట్లుంది. ఏం కాలేదు ఫ్రెండ్స్, బయట బీభత్సం 3 తరాలను 150 తరాలను
ఇల్లు 3 తరాలు చూసింది. ఓ అవును, ఇది 1949లో కట్టిన ఇల్లు ఇది.
19 ఎట్లా ఇచ్చినా రాలేదు కానీ
గైస్, ఎంత కష్టపడతానమో దీనికన్నా ఒక లైక్ వేయండి గైస్. సబకరే
ఫ్రెండ్స్, మా వీడియోలు కుప్పం వదిలి అమెరికా, ఆస్ట్రేలియా, ఇట్లా వేరే రాష్ట్రం పోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా గురించి కొంచెం ఎక్స్ప్లోర్ చేయండి.
జపాన్.
పొయ్యిలో
ఫ్రెండ్స్, మంటలు పెట్టేది వీడియో మా బ్యాచ్లో చెప్పరా.
కంపులకు కాదు, పొయ్యి కింద 30 ఏళ్ళ పనుమో.
పొయ్యికి పెనం ఫ్రెండ్స్ పెట్టుకుందామా?
చెప్ప.
ఇంజిన్ ఆయిల్ పోసుకుందాం.
ఓ పోసుకుందాం.
కొంచెం నంజుర అంటారు ఫ్రెండ్స్, నంజుర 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 కౌసు.
మా సైడు తునుకుల సాంబార్ అంటారు, నెంజర అంటారు.
మీ సైడు
మీ సైడ్ ఏమంటారు చెప్పండి గైస్.
చెప్పకపోయినా పర్లేదు, మీరు చెప్పేది నాకు తెలుసు.
కమెంట్ చేయండి, మీకు దండం పెడతాను.
కాలు పట్టుకున్నా చెప్పురా.
బా ఏడుస్తలేదు గైస్, పొగ.
ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేసుకుందాం. అల్లం పేస్ట్ ఎంత కావాలో అంత, ఇంకొంచెం. ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు కాగిండాయి. మోహన్, టమాటాలు వేద్దామా? ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ మారిపోతుంది, టమాటాలు వేస్తాము. ఎర్రగడ్డలంతా వాడింది. chicken పెద్ద బయలరు ఎర్రగా ఉంది. కౌసు ఇది. ఫ్రెండ్స్, ఇది కోడిది. ఫ్రెండ్స్, కోడిది. కోడిది.
నువ్వు చేస్తా ఉండు.
ఫ్రెండ్స్, ఇది కోడిదే. పెద్ద బయలరు లెగ్ పీస్ ఇది. తగినంత పసుపు. బాబా బాబా, ఏమరా 12 గంటలు అయితే కూడా ఇట్లు పడతా ఉంది వాన.
ఏం నాది? ఏం నా పైన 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 రాను బయట బయట.
మిరపొడి, మిరప దూలు.
నో, ఇది ఉడికినట్లు కూడా లేదు నాన్న. వెళ్ళిపోదామా?
ఏ మోహన్, chicken వేరే అర్థమైపోయింది. ఏం బీబీసీ రేంజ్ బిల్డప్ ఇస్తున్నావు? ఏమైంది చెప్పు. ఏ మోహన్.
నో, ఒక ఎగ్ చచ్చిపోయినా
ఉండు మోహన్, ఏం కాదు. ఏ నువ్వు
నా ఏమో పొయ్యి మండుతా లేదు నాన్న, వెళ్ళిపోదామా నాన్న?
రే, పోయేది పక్కన పెట్టి ఏంటికి మోహన్ అప్పుడే అట్లా అనింది నువ్వు రే?
నీకు తెలీదా నా విషయము?
రే, నేను వచ్చినదే కొత్తగా కదరా రే, తెలియకుండా అడుగుతావు మోహన్ రే.
నో, ఈ ఊర్లో ఈ ఇంట్లో ఒక ఎక్కున్నా 30 ఏళ్ళ ముందర, అంటే అప్పుడు.
అవునా రా ముంజో?
అవును, 1995లో ఏమో.
ఏ, అది వాన పడింది లేరా, ఇట్లా తీవరా.
వాన పడదు ఏమో నన్ను, 1995లో ఏమో ఐక్యమై.
ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసిన పెద్ద బలారు కొంచెం ఉడికి పెడతాం. కొంచెం చూసుకుందాం. ఏ మోహన్, ఏమని చెప్పరా?
నో, అదే నన్ను ఎక్కువ ఎక్కువ మెంటల్ ఎక్కేసి ఊరేసుకొని చచ్చిపోయినాను.
ఏ మీ ఇంట్లో?
ఊనను చూన్నాను, కెండ్లంతా మంట అవుతుంది నన్ను. ఏం వీళ్ళు పొయ్యికి ఏమైనా మంట అవుతుందనా?
ఏ అది పగ జామ చెట్టు కాస్తాయి జామ. మోహన్, ఏమేమో చెప్తా ఉండవు రా రే. ఒకసారి chicken తినేసి వెళ్ళిపోదాం రా రే. మీరు ఎప్పుడు రామదానికి వస్తే మీరేమో ఇట్లా చేస్తారు రే. వాన్ కొద్దిగా నిలిచింది. రేమో ఏం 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 ఏమేమో తేడా కొడు.
నా అదే నన్ను,
మోహన్, ఏమో.
నేను అదే చెప్పలేదన్నా, ఇప్పుడు చెప్తాను అదే నాను. ఆయనకి మెంటల్ ఎక్కేసి ఆయనకి ఆయమే ఆయనకి బాధ లేదు, ఇది లేదు, ఏం లేదు. ఆయనకి ఆయమ్మ మెంటల్ ఎక్కేసి చచ్చిపోయినాను. అందుకే కదా ఈ ఇల్లు ఖాళీ చేయండి, ఊరికే కాదు. నేను చెప్తానా మీకు, నువ్వు అది వద్దునా వద్దునా వద్దునా.
ఏ మోహన్, ఏమో సౌండ్.
నా అది పాడు బంగ్లాగా ఉంది. నన్ను చెప్పినా వద్దు వద్దు అన్నా, మీరు నా వస్తాము చేస్తాము అన్నాను.
రే వీడియో రా రే, పోదాం.
నా టైం చూస్తారా? నా 12 గంటలు నాను. అది చూడండి.
ఏమో తేడా కొడుతుంది రా మోహన్ రే. నైట్ వేరే 12 గంటలు అయింది.
నేను అదేనా చెప్పింది అన్న.
రే యా.
ఆయమ్మ మెంటల్, ఆయమ్మకి బాధ లేదునా, ఇది లేదునా, ఆ మెంటల్ ఎక్కేసి ఆయమ్మ చచ్చిపోయినాను. చూన్నా మా అమ్మగా చూస్తున్నాను.
రే
రానాను లేనాను లేనాను.
రే మోహన్, రే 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 రే
ఏ వద్దురండ్రా.
నా మాట విన్నా, వద్దునాను.
రే రే వద్దురా.
నా ఏమన్నాను చూడు, ఎట్లా ఇట్లా సౌండ్ వస్తుంది, వద్దునాను, నా మాట విన్నాను.
రే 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 సరే రా కొంచెం.
ప్లీజ్ నా బానుపు 12 గంటలకి ఏమన్నా సెకండ్ తిని chicken తినిపోతే నా రానను. నా వద్దురా నాను.
రే ఆబ్బాయిలు చూద్దాం రా రే. రే రే అయిపోయాక ఎత్తుకుపోయిస్తాం రా మోహన్ మోహన్.
వద్దురా నాను.
ఏ రండ్రా, ఏమేమి రండ్రా,
రే
నా ఏమన్నా ఏమైంది ఆ సౌండ్లు ఇంటివా నువ్వు?
రారా, ఏమేమి చూస్తాం రా, కెమెరాలో చూస్తాం రా. రా, అబ్బాయిలు ఎత్తుకొని పోదాం రా.
ఏమన్నా కెమెరా నా కంటెంట్ ఏమన్నా ఇప్పుడు కంటెంట్ ఏమన్నా నువ్వు సీరియస్ అయితే కంటెంట్ ఏమన్నా ఇప్పుడు
ఆ అబ్బాయి.
సరే రా, chicken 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 ఎత్తుకొని పోదాం రారా.
కెమెరానే కెమెరా ఇప్పుడు ఏంటి ఆన్ చేయిందే?
ఓకే జే.
నా ఎత్తుకురా నన్ను పోనాను, ఎత్తుకురా పోనా.
రే రే మోహన్, నా మాట వినరా రే.
నా చూడన్నాను గంటలు నన్ను ఏం నన్ను వాన పడతా ఉన్నాను, వాన పడతా ఉన్నాను.
రే 5 మంది ఉన్నాం రా రూమ్ లో, ఏమైందా?
నన్ను కెమెరా ఆఫ్ చేయను నువ్వు.
ఏ రారా, ఏమైంది నేను చూస్తాను ఒకసారి, రారా.
ఏ మోహన్ రే రా, 5 మంది ఉన్నాం రా.
ప్లీజ్ నా ఎత్తుకొచ్చిద్దాం పదనా, ఎత్తుకొచ్చిద్దాం,
ఏ ఏ నాకే భయం
ఏమి లేరా,
ఎత్తుకొచ్చిద్దాం పదనాను, నా ఎత్తుకొచ్చిద్దాం పదనాను రా ఎత్తనా.
అవుతుంది, కొంచెం అయిన తర్వాత వెళ్ళిపోతాం రా మోహన్ రే. రే ఏ నువ్వు కెమెరా ఆప్సేరా, మూతి మూతికి పడతారు వీడియో, ఇంకా వస్తుంది వీడియో.
నా నువ్వు ఎత్తనా, నువ్వు ఏం నన్ను ఉన్నాను సౌండ్ లేము నన్ను.
వీడియో మన తీరా రే
ఒకసారి ఉండరా, కెమెరా క్యాప్చర్ అవుతున్నా చూస్తాము.
మోహన్. రే ముండ్రా రే, ఆబ్బలే అయిపోయిందిరా.
నా బిన్న ఎత్తున్నాను, బిన్న ఎత్తున్నా, వద్దున్నాను, ఒక్క నిమిషం కూడా ఉండదు, వద్దునా వద్దునా పదనాను.
రే రే ఆబ్బలే నుండ్రా.
నువ్వు అది ఉడుక్కుపోతే కూడా పని పదనాను, వద్దునా chicken తినే వద్దునా, నా మాట విన్నాను.
రే చెప్పురా మనకి రే. రే అమ్మ ఏమో ప్లేస్ లేదు మీకు.
అమ్మ
వీడియోరా రే పిలుచుకొస్తాం వీడియో అని చెప్పి రే వీడు.
నా ఎన్న ప్యాడే అని అడిగితే పడుతున్నాను, ఏమన్నా కాసారా నువ్వు?
రే ఏ బాగా మామూలేరా మోహన్ రే, నువ్వు బాగా కూడా ఇట్లా.
రే ఏమో నువ్వు కాసేపు సరే నువ్వు.
నా అబ్బిట్ ఇంకా పొయ్యి వండుతుంది, అది చెప్తున్నాను నాకే. అబ్బిట్ ఇంకా సౌండ్ వస్తుంది నన్ను. ఆయన ఎన్నిసార్లు ఆయన కెమెరా ఆన్ చేయలేదు.
ఏ వాడు కట్టలు కాదు
అయిపోవాలి అయిపోయింది, ఉండండి రా 5 నిమిషాలు అయిపోయి ఉండరా మోహన్.
ఏ అయిపోయారా మోహన్ చూడరా రే.
నువ్వు వద్దునా చిక్కనే వద్దునా, నువ్వు నా మాట విన్నా నువ్వు.
హీడ్స్ కోసి తింటే ఏమవుతుందిరా ఇటు రే, ఇంకా అసలు
నా ఇప్పుడు నన్ను వినలేదా నా సౌండ్? నేను చెప్తాను లేదన్నా.
రే అదేం 12 గంటలకు
నా వాళ్ళకి వీళ్ళు కాల్ చేయదు దానికి నన్ను ఇంకేం ఊరికే కాదు, నన్ను ఇల్లు ఎవరైనా వదిలేస్తారా?
రే కొంచెం రా మోహన్ రే, అయిపోతుందిరా.
నువ్వు ఎవరన్నా
అబ్బాయి ఏ మోహన్ రే వెళ్ళిపోదామంటారా మోహన్ కొంచెం.
నువ్వు ఎత్తురా, నువ్వు ఎత్తురా, నువ్వు నువ్వు పదనా, నువ్వు
ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మాకు ఇక్కడ ఏం ప్లేస్ ఏం ఏదో వస్తే అంతే కానీ ఏం నచ్చలేదు.
నా దగ్గర ఏమో అవుతావు నా పదనా వద్దురా నువ్వు. నా నువ్వు లేనా నువ్వు పదం, నువ్వు నువ్వు గొడవ గొడవ రానా నువ్వు, నువ్వు రానా నువ్వు.
ఏ సరే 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 ఎత్తుకో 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 పదే పోయేసాం ఎత్తుకోరా.
అది ఉడికి అది ఉడుక్కుపోతే పని రానా నువ్వు, వద్దురా నువ్వు. ఎత్తురా ఎత్తురా బిన్న ఎత్తురా బిన్న ఎత్తురా నువ్వు, వద్దురా.
ఏ ఏ
ఒక నిమిషం కూడా ఉండదు. ఎత్తురా బిన్న ఎత్తురా బిన్న ఎత్తురా ఈయన ఈయన పోస్తాను నువ్వు.
ఇది ఎత్తు, ఇది ఎత్తు, నీళ్ళు పోయేస్తాం ఎత్తురా. ఏముంటా ఉంటా ఇది ఎత్తుకుంటా ఉంటా.
ఎత్తురా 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 నువ్వు వద్దురా నువ్వు
ఫ్రెండ్స్ అద్దు ముడికింది వెళ్ళిపోతున్నా, మాకేమైనా డేంజర్ అనిపిస్తా ఉంది.
నువ్వు రానా నువ్వు, రానా నువ్వు.
ఏ ఏ ఉండరా ఉండరా.